ఒకసారి ఒక చిన్న అబ్బాయి తోటలో తిరుగుతూ ఒక బలహీనమైన మొక్కను చూశాడు. గాలి బలంగా వీచినా ఆ మొక్క వంగి నిలబడింది. అప్పుడు ఆ అబ్బాయి ఆశ్చర్యపోయి మొక్కను ఇలా అడిగాడు, "నీళ్లు తక్కువ, నేల బలహీనంగానే ఉంది. అయినా నువ్వెలా నిలబడుతున్నావు?" అప్పుడు ఆ మొక్క చిరునవ్వుతో ఇలా చెప్పింది, "ప్రతిరోజూ చిన్నగా ప్రయత్నిస్తుంటే బలం నెమ్మదిగా పెరుగుతుంది." అప్పుడు అది విని ఆ అబ్బాయికి అర్థమైంది, చిన్న ప్రయత్నాలు కూడా రేపు పెద్ద మార్పును తీసుకువస్తాయని. ఈ కథలో నీతి ఏంటంటే, రోజూ రోజూ చిన్నగా చేసిన ప్రయత్నమే రేపు మనల్ని బలంగా నిలబెడుతుంది. ఒకసారి ఒక చిన్న అబ్బాయి తోటలో తిరుగుతూ ఒక బలహీనమైన మొక్కను చూశాడు. గాలి బలంగా వీచినా ఆ మొక్క వంగి నిలబడింది. అప్పుడు ఆ అబ్బాయి ఆశ్చర్యపోయి మొక్కను ఇలా అడిగాడు, "నీళ్లు తక్కువ, నేల బలహీనంగానే ఉంది. అయినా నువ్వెలా నిలబడుతున్నావు?" అప్పుడు ఆ మొక్క చిరునవ్వుతో ఇలా చెప్పింది, "ప్రతిరోజూ చిన్నగా ప్రయత్నిస్తుంటే బలం నెమ్మదిగా పెరుగుతుంది." అప్పుడు అది విని ఆ అబ్బాయికి అర్థమైంది, చిన్న ప్రయత్నాలు కూడా రేపు పెద్ద మార్పును తీసుకువస్తాయని. ఈ కథలో నీతి ఏంటంటే, రోజూ రోజూ చిన్నగా చేసిన ప్రయత్నమే రేపు మనల్ని బలంగా నిలబెడుతుంది.